ఐరన్ డోమ్ ఇజ్రాయెల్ భూభాగానికి అదొక బుల్లెట్ ప్రూఫ్ లాంటిది, తిరుగులేని రక్షణ కవచం. ఎటువైపు నుంచి ఎవరు మిసైల్తో విరుచుకుపడ్డా గాల్లోనే తిప్పికొట్టే సూపర్ సోనిక్ డిఫెన్స్ సిస్టమ్ అది. అందుకే అగ్రరాజ్యం కూడా ఇజ్రాయెల్ లాంటి రక్షణ వ్యవస్థ ఉండాలి అనుకుంటోంది. కానీ ఇల్లు అలకగానే పండగ కాదు అన్నట్లుగా ఇజ్రాయెల్ పరిస్థితి ఉంది. ఇరాన్ అణు కేంద్రాలపై దాడులు చేసి ఆ దేశ సైనికాధికారులను, అణు శాస్త్రవేత్తలను లేపేసిన ఇజ్రాయెల్కి ఇరాన్ క్షిపణి దాడులు తిప్పికొట్టడం ఇప్పుడు తలకు మించిన భారమవుతోంది. ఇరాన్ క్షిపణుల్ని చాలా వరకు గాల్లోనే పేల్చేస్తోంది ఇజ్రాయెల్. కానీ దీనికోసం ఆ దేశానికి ఖర్చు తడిసి మోపెడవుతోంది. ఇరాన్ మిసైల్స్ ని నింగిలోనే నిరోధించేందుకు ఇజ్రాయెల్ కి రోజుకు, అది కూడా ఒక్క రాత్రికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అక్షరాల రెండు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు. ఈ లెక్కన ఒక పది రోజులు ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకోవాలంటే దగ్గర దగ్గర ఒక పాతిక వేల కోట్లు గాల్లో కలిసిపోయినట్లే. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సైనిక పాటవంపై ఎవరికీ ఎలాంటి అనుమానాలు లేవు. కానీ దుర్భేద్యం అనుకున్న ఐరన్ డోమ్ సిస్టమ్ ని కూడా తప్పించుకుని లక్ష్యాల వైపు దూర్చుకొస్తున్నాయి ఇరాన్ క్షిపణులు. ఐరన్ డోమ్ కి చిల్లు పట్టడంతో ఇరాన్ మిసైల్స్ ఇజ్రాయెల్లోకి కీలక ప్రాంతాల వైపు దూసుకొచ్చేస్తున్నాయి. దీంతో వాటిని అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ కు ఇలా భారీ మొత్తంలో ఖర్చు పెట్టాల్సి వస్తోంది. ఆపరేషన్ రైజింగ్ లయన్ తిప్పికొట్టేందుకు ఇరాన్ కూడా ప్రతి దాడులకు దిగింది. ఇప్పటిదాకా ఇజ్రాయెల్ పై దాదాపు నాలుగు వందల బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించింది. ఎక్కువ ఎత్తులో ప్రయాణించే ఈ మిసైల్స్ ని తిప్పికొట్టేందుకు ఇజ్రాయెల్ సైన్యం యూరో సిస్టమ్ ని వినియోగిస్తోంది. దీంతో పాటు డేవిడ్ స్లింగ్, అమెరికా సరఫరా చేసిన పాట్రియాట్స్, థాడ్ బ్యాటరీస్ వంటి అధునాతన లేయర్డ్ మిసైల్ డిఫెన్స్ వ్యవస్థల్ని కూడా మోహరించింది. ఇక యుద్ధం ప్రారంభమైన తర్వాత దాదాపు ప్రతిరోజు ఇరాన్ క్షిపణులు ప్రయోగిస్తూనే ఉంది. మరిన్ని రోజులు ఈ దాడులు ఇలాగే కొనసాగితే ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ప్రమాదంలో పడేలా ఉంది. అమెరికా నుంచి సాయం అందకపోతే ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ మరో రెండు వారాల్లో ఇప్పుడున్నంత సమర్థంగా స్పందించలేకపోవచ్చని అంచనా వేస్తున్నారు. ఇరాన్ క్షిపణి దాడుల్లో ఇజ్రాయెల్లోని పలు కీలక ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. దాడులు ఇజ్రాయెల్లో ఇప్పటిదాకా ఇరవై నాలుగు మంది మరణించగా మరో ఆరు వందల మంది గాయపడ్డారు. ఇజ్రాయెల్ డిఫెన్స్ సిస్టంలో అత్యంత కీలకమైనది ఐరన్ డోమే. సో క్షిపణుల్ని తిప్పికొట్టేందుకు ఇజ్రాయెల్ కు ఉక్కు కవచంలా ఉపయోగపడుతోంది ఈ ఐరన్ డోమ్. అమెరికా కూడా అలాంటి వ్యవస్థని అభివృద్ధి చేసుకునేందుకు సిద్ధమవుతోంది. రెండు వేల ఆరులో హెజ్బుల్లా వేల రాకెట్లు ప్రయోగించడంతో ఇజ్రాయెల్లో భారీగా ప్రాణ నష్టం జరిగింది. ఆ సమయంలోనే ఐరన్ డోమ్ సిద్ధం చేసుకోవాలనే ఆలోచనకు అమెరికా సహకరించింది. రెండు వేల పదకొండు నాటికి ఇజ్రాయెల్కు అది అందుబాటులోకి వచ్చింది.